శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది నీ కష్టానికి ఇస్తున్న ఆఖరి అవకాశం బిడ్డ, నిర్లక్ష్యం చేయకుండా అందుకో, లేదంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకోసం నేను ఇస్తున్నటువంటి అంతిమ తీర్పు తల్లి, నీ కష్టానికి ఇస్తున్నటువంటి ఆఖరి అవకాశం కూడా. నువ్వు కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే కొన్ని సమస్యల పరంగా కావచ్చు, లేదంటే అసలు నీకు ఇప్పటి వరకు ఎదురుకానటువంటి సమస్యలు కావచ్చు. ఇప్పటి వరకు చిన్నప్పటి నుంచి నువ్వు ఎన్నో కష్టాలను, సమస్యలను అనుభవించి అనుభవించి ఏమిటి బాబా నాకు ఈ పరిస్థితి, ఒక సమస్య పోయిన తర్వాత మరొక సమస్య, ఎప్పుడు కూడా ఇలా నేను సమస్యలతో బాధపడుతూ ఉంటే నీకు ఇష్టమా బాబా? ఎప్పుడు చూసినా నేను బాధల్లో ఉంటున్నాను, అసలు సంతోషంగా ఉండే క్షణమా లేదా, లేదంటే అసలు నేను సంతోషంగా ఉంటానా లేదా, ఈ జీవితాన్ని ముగించే వరకు నాకైతే అర్థం కావడం లేదు తండ్రి అని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇప్పుడు నలుగురికి అంటే నువ్వు ఎవరనేది తెలియకపోవచ్చు, నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు నీ విలువ తెలియకపోవచ్చు, నేను నీ కుటుంబ సభ్యులు కానీ నీ బంధువర్గం కానీ అందరూ కూడా దూరం చేసుకోవచ్చు. ఏ డబ్బైతే నీ దగ్గర లేదని, లేదంటే ఏ సమస్యలైతే నిన్ను చుట్టుముట్టాయని ఇప్పటి వరకు బాధపడుతూ ఉన్నావో, బాబా నాకు దిక్కెవరు అని నువ్వు అడిగిన ప్రతి క్షణం కూడా నీ మనసు ఎంత విలవల్లాడుతుందో, నీ మనసు ఎంత క్షోభిస్తుందో నేను అర్థం చేసుకుంటాను బిడ్డా. అయినా అర్థం చేసినప్పటికీ కూడా ఎందుకు బాబా ఈ కష్టాలు, నువ్వు చూస్తూ ఉంటున్నావు కదా, కానీ నా జీవితం పట్ల ఇంత నిర్లక్ష్య భావమా ఎందుకు బాబా అని నన్ను అడిగిన ప్రతిసారి కూడా ఏదో ఒక రూపంలో సహాయం చేయాలని అనుకుంటూనే ఉన్నాను కదా బిడ్డా. కానీ నీ కర్మానుసారంగా నువ్వు కొన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితులు నువ్వు అనుభవించాల్సిందే.
కాబట్టి ఆ పరిస్థితులన్నీ కూడా నీ ద్వారా దూరం అయిపోయిన తర్వాత నువ్వు ఏ కర్మలైతే పరిపూర్ణంగా అనుభవిస్తావో ఆ తర్వాత నేనే నీకు అండగా అన్ని విధాలుగా నీకు కావలసినటువంటి జీవితాన్ని, నీకు అందమైనటువంటి అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి మంచి విషయాలు తెలుసుకునేందుకు మంచి మంచి జ్ఞానాన్ని సంపాదిస్తాను తల్లి. ఎన్నో నీకు బహుమతులు ఇచ్చేందుకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఈ ఏంటంటే కర్మానుసారంగా కొన్ని కొన్ని నువ్వు ఏర్పరచుకుని కొన్ని కొన్ని కావాలని కొని తెచ్చుకుంటూ ఉన్నావు. నేనేంటంటే పూర్వజన్మ కర్మానుసారంగా కొన్ని విషయాలు నీకు తెలియకుండానే అన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా కొన్ని విషయాలు నీకు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు నువ్వేం చేయాలంటే గుండె నిబ్బరం చేసుకుని నీకు నువ్వే ధైర్యం చెప్పుకుని జాగ్రత్తగా ఉండవలసిన క్షణం తల్లి. నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఎవరూ నాకు తోడుగా లేరు అనుకుంటూ అపోహపడ్డం నీ మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. కాబట్టి ఏవి కూడా పట్టించుకోవద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నవ్వినవారు నవ్వరి, ఎవరేం చేసినా నువ్వు పట్టించుకోవద్దు. ఎవ్వరి గురించి ఆలోచించవద్దు. నా జీవితం ఇంతే అని నెగిటివ్ ఆలోచనలకు అసలు చేయవద్దు. చూస్తూ ఉండమ్మా నీ జీవితం ఏ విధంగా మారుతుందో, నా అంతిమ తీర్పు నువ్వు ఏ విధంగా పాటిస్తున్నావో, మంచి దారిలో ఏ విధంగా నడుస్తూ ఉన్నావో ముందు ముందు రోజులు చూసి నీ జీవితాన్ని నువ్వే చూసి ఆశ్చర్యపడకపోతే అప్పుడు నీ బాబా చెప్పింది కరెక్టే అని నువ్వు మళ్ళీ నన్ను తిరిగి అడగకపోతే చూడు బిడ్డా, ఆ రోజు నన్ను తిరిగి ప్రశ్నించు. కాబట్టి కొన్ని రోజులు కాస్త అంటే ఇప్పుడు నీవి కానటువంటి రోజుల్లో నువ్వు కాస్త ఓపికతో శ్రద్ధ సబురుతో ఉండడం నీకే మంచిదమ్మా. నీవి కాని రోజులను చెప్పాను కదా బిడ్డా. ఈ రోజుల్లో నిన్ను ఎవరు నిందించినా అవమానించినా ఏమన్నా సరే మౌనంగా ఉండు. నీవైన రోజుల్లో కూడా మౌనంగా ఉండు బిడ్డా. అప్పుడే నీ యొక్క గొప్పతనము, నీ యొక్క వ్యక్తిత్వం అనేది అందరికీ తెలియపరుస్తావు. ఇక నీకు ఇస్తున్న ఈ ఆఖరి అవకాశంతో నీ జీవితంలో తిరిగిలేని రోజులుగా ఉంటుంది తల్లి. ఈ ఆఖరి అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా నిర్లక్ష్యం చేసుకుంటూ వదులుకోకు బిడ్డా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.